ఒకప్పుడు హస్తినాపురం అని మహానగరం ఉండేది. అక్కడ మహారాణి కుంతీదేవికి ఒక వరం లభించింది. ఆమె ఏ దేవుణ్ణైనా పిలిస్తే ఆయన ప్రసన్నమై ఒక దివ్యసంతానమిస్తారని వరం. ఒకరోజు చిన్న వయసులోనే సూర్యదేవుని పిలిచింది. ఆయన ప్రసన్నమై ఒక శిశువునిచ్చారు. ఆ శిశువే కర్ణుడు. అతడు పుట్టినప్పుడే బంగారు కవచం, కుండలాలతో పుట్టాడు. కాని రహస్యంగా జన్మించినందున కుంతీ భయంతో అతడిని ఒక చిన్న పెట్టెలో వేసి గంగలో వదిలింది. ఆ శిశువును ఒక రథసారథి అయిన అధిరథుడు, అతని భార్య రాధ కనుగొన్నారు. తమ కొడుకులా పెంచారు. అందుకే అతన్ని రాధేయుడు అని కూడా పిలిచారు. చిన్ననాటినుంచే కర్ణుడు వీరత్వంలో అగ్రగణ్యుడు. ధనుర్విద్యలో అతడికి అపార ప్రతిభ. కాని గురుకులంలో అతని కులాన్ని చూసి అనేకమంది అవమానించారు. ఒకరోజు ద్రోణాచార్యుని దగ్గర చదివేటప్పుడు అర్జునుడు ప్రాధాన్యం పొందగా కర్ణుని తక్కువగా చూశారు. అప్పుడు కర్ణుడు తనను నిరూపించుకోవాలని నిర్ణయించుకున్నాడు. Parashurama మహర్షి దగ్గర ఆయుధ విద్య నేర్చుకున్నాడు. కాని తన వంశాన్ని దాచుకున్నందుకు ఒకరోజు శాపం పొందాడు. అత్యవసర సమయంలో నేర్చుకున్న విద్య మర్చిపోతావు అని ఆ శాపం. అది అతని భవిష్యత్తును మార్చేసింది. కర్ణుడి జీవితంలో ఒక పెద్ద మలుపు వచ్చింది. కురుక్షేత్రానికి ముందు దుర్యోధనుడు అతడిని గౌరవించి అంగదేశ రాజ్యాన్నిచ్చాడు. అందుకే కర్ణుడు తన ప్రాణం త్యాగం చేసినా దుర్యోధనుని పక్కన ఉండాలని నిర్ణయించుకున్నాడు. కర్ణుడు ధర్మపరుడు, దానశీలి. ఎవరైనా ఏదడిగినా ఇస్తాడు. అందుకే ఆయనను దానవీర శూరకర్ణుడు అని కూడా పిలుస్తారు. మహాభారత యుద్ధం ప్రారంభమయ్యింది. కర్ణుడు అర్జునునితో చివరి సమరానికి సిద్ధమయ్యాడు. అప్పటికి కృష్ణుడు, కుంతి ఇద్దరూ కర్ణుని దగ్గరకు వెళ్లి నిజం చెప్పారు. నువ్వు నిజానికి పాండవుల అన్నవు, అర్జునుడు నీ తమ్ముడు అని. కాని కర్ణుడు చెప్పాడు, నేను దుర్యోధనుని స్నేహితుణ్ణి, అతన్ని వదిలి పాండవులు వైపు వెళ్లలేను. కాని ఒక మాట ఇస్తాను, అర్జునుణ్ణి తప్ప వేరే పాండవుణ్ణి నేను చంపను. ఇంతటి ధర్మనిబద్ధత ఉన్నాడు కర్ణుడు. యుద్ధరంగంలో అర్జునుడు, కర్ణుడు ముఖాముఖి అయ్యారు. అప్పుడు కర్ణుని రథచక్రం భూమిలో ఇరుక్కుంది. అతడు తన రథాన్ని పైకి లాగడానికి శ్రమిస్తున్నాడు. అదే సమయంలో అతని శాపం పనిచేసింది. అతనికి బ్రహ్మాస్త్రం మంత్రం గుర్తురాలేదు. రక్షణ లేకుండా నిలిచిపోయాడు. అప్పుడే కృష్ణుడు అర్జునుడికి సంకేతమిచ్చాడు. అర్జునుడు బాణాన్ని విడిచాడు. ఆ బాణం కర్ణుని హృదయాన్ని చీల్చింది. కర్ణుడు నేలపై పడిపోయాడు. కాని చివరి శ్వాసలో కూడా కర్ణుడు శాంతంగా మహోన్నతంగా ఉన్నాడు. ఇలా దానవీర శూరకర్ణుడు తన జీవితాన్ని గౌరవంగా ముగించాడు. ధర్మాన్ని కాపాడుతూ, స్నేహాన్ని నిలబెట్టుకుంటూ దానంలో ఎప్పటికీ అపారుడు. అందుకే ఈరోజు కూడా కర్ణుని పేరును వింటే మనసు గర్వంతో నిండుతుంది. ఇది మహాభారత వీరుడు కర్ణుని సంపూర్ణ కథ.
ఇంకా ఇలాంటివి వినడానికి మా యూట్యూబ్ ఛానల్ ఎంఎం యూనివర్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మా బలం. Thank you. MM universe ఫ్యామిలీకి మీరు కూడా చేరండి.